ఇక్కడ సందీప్ని నమ్ముతున్నారా, bjp పార్టీని నమ్ముతున్నారా?
ప్రతి ఒక్క వ్యక్తి bjpని నమ్ముతున్నారు, సందీప్ని నమ్ముతున్నారు.
సందీప్ భాయ్, మీలాగా ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా, అంటే వేరే వేరే పార్టీ వాళ్ళు కూడా వాగ్దానాలు ఇస్తుంటారు. సో ఎందుకు సందీప్ని నమ్మాలి?
నాకు రాష్ట్ర స్థాయి నాయకులతో, సెంట్రల్లో ఉన్న కేంద్ర స్థాయి నాయకులతో అందరితో పరిచయాలు ఉన్నాయి. ఎక్కడి నుంచైనా నిధులు తెచ్చి చేయగలను.
ఇప్పుడు వరకు భారతీయ జనతా పార్టీకి నాకు తెలిసి ఒక కౌన్సిలర్ కూడా గెలిపించలేరు అనుకుంటా మున్సిపాలిటీ ఏర్పడినప్పటి నుంచి. రేపు సందీప్ని గెలిపిస్తారా?
రెండు వేల పద్నాలుగులో మనకి మున్సిపల్గా ఏర్పడ్డది.
ఆ.
ఇప్పటి వరకు bjp అనే వ్యక్తి ఇక్కడ నిలబడలేదు. మేము నిలబడాలి అని కోరుకున్నాము.
ఉమ్.
మొదటి వ్యక్తిగా నువ్వు బరిలోకి దిగినావు, నీకు బలం మేము చేకూరుస్తాము. నేను ఒకవేళ ఒక వ్యక్తిని వెళ్ళి కలవడం మర్చిపోతే కూడా వాళ్ళే నన్ను కలిసి చెప్తున్నారు. దానివల్ల నాకు చాలా ఆనందంగా ఉంది.
మీరు ఇస్తున్నటువంటి హామీలు ఏమో పెద్దగా ఉన్నాయి. ఇక్కడ congress పార్టీకి చెందినటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎట్లా వస్తాయి నిధులు అంటున్నా నేను.
ఇప్పుడు ప్రతి పైసా ఇక్కడ మున్సిపాలిటీకి వస్తుంది, రాష్ట్ర పార్టీ నుండి కాదు, సెంట్రల్ పార్టీ నుంచే వస్తుంది.
సో షాద్నగర్ మొదటి బోని మీదేనా bjp గెలిచేది?
షాద్నగర్ మున్సిపాలిటీలో ఇరవై ఎనిమిది వార్డులు ఉన్నాయి. ఇరవై ఎనిమిది వార్డులో చైర్మన్ కూడా bjp కొట్టబోతుంది.
Sure.
అధిక మెజారిటీతో గెలవబోతున్నాము.
Yeah.
ఈ ఇరవై వార్డులో bjp పార్టీ అనేది అధిక మెజారిటీతో గెలవబోతుంది.
Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మున్సిపల్ హోరాహోర్లో ప్రజెంట్ మనం షాద్నగర్ నియోజకవర్గం ఇరవై వార్డులో ఉన్నాం. ఇక్కడ భారతీయ జనతా పార్టీ నుంచి అందెల